ఏ చిలే పై. మరి హాయ్ అండి, రేపైతే మా ఆశ్రిత్ బాబుది బర్త్డే అనమాట. అందుకనేసి మేము ఇప్పుడు సైకిల్ తీసుకోవడానికి వచ్చాము. Are you happy Ashrith? పద చూద్దాం, పద ఏమేమి సైకిల్స్ ఉన్నాయో చూద్దామా, పద.
హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే ఆశ్రిత్ బాబు బర్త్డే ముందు ఇలా సైకిల్ తీసుకోవడానికి వచ్చామండి. ఇది ట్వంటీ ఎయిత్ అనమాట, మే ట్వంటీ ఎయిత్. వాడి బర్త్డే వచ్చేసి మే ట్వంటీ నైన్త్ అండి. యాక్చువల్గా ఆశ్రిత్ని తీసుకెళ్లకుండా సర్ప్రైజ్ ఇద్దామని అయితే అనుకున్నామండి. కానీ ఎదుగుతున్నాడు కదా, వాడిని తీసుకెళ్తేనే బెటర్, వాడికి సెట్ అయ్యే సైకిల్ తీసుకోవచ్చు అనేసి వాడిని తీసుకుని అయితే వెళ్ళామండి. ఇంకా వీడి బర్త్డే షాపింగ్ అసలు ఏం చేసాము ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఆశ్రిత్ బాబు సర్ప్రైజ్కి ఇష్టపడతాడు కదా, సో దానికి ఏం చేసామన్నది కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మేమైతే ఫస్ట్ ఈ షాప్కి వచ్చామండి, సైకిల్స్ చూసాము. సో వాడి సైజ్ యాక్చువల్గా కొంచెం పెద్ద సైకిల్ తీసేసుకుందాం డైరెక్ట్గా అని చెప్పేసి ఇందుమే కూర్చోబెట్టారనమాట. ఇది సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అనుకుంటా కూర్చోబెట్టారు. కానీ వీడికైతే ఇంకా సైకిల్ రాదు, వీడికి చాలా పెద్దది అయిపోయింది. వీడికి ఆల్రెడీ ఇంట్లో సైకిల్ ఉందండి. అమ్మకి ఆశ్రిత్కి త్రీ ఇయర్స్ అప్పుడే సైకిల్ తీసుకుందనమాట, అమ్మ గిఫ్ట్ చేసింది. అది తీసుకుని నాలుగు సంవత్సరాలు అయిపోతుంది కానీ అసలు మేము ఎక్కడికి రోడ్డు మీదకి తీసుకెళ్ళి తిప్పింది లేదు. ఏదో ఒకటి రెండు సార్లు మేమే పక్కన ఉండాలని నడిపించామంతే. అది ఇంట్లోనే అలా ఎక్కి తొక్కేవారు అంతే తప్ప ఏమీ లేదు. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే మరీ పెద్ద సైకిల్ వద్దు, వీడి కరెక్ట్గా వీడి ఏజ్కి ఏది సెట్ అవుతుందో అదే ఇవ్వండి అంటే ఆయన వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ పిల్లల దాకా, టెన్ లెవెన్ ఇయర్స్ వరకు సెట్ అయ్యేలాగా సైకిల్ అయితే ఇచ్చారండి, చూపించారు. ఇంకా మా sriyanshi పాప కూడా ఇక్కడ చూసేసుకుంటుంది అనమాట దానికి సైజుకి తగ్గట్టువి. కానీ ఇదే సైజ్ సైకిల్ ఆశ్రిత్ బాబుకి తీసుకున్నది కదా, అది ఇంట్లో ఉంది, అందుకనేసి ఇంకేం తీసుకోలేదు. మా ఆశ్రిత్ బాబు కొంచెం హైట్ ఎక్కువ అండి, లేదంటే అసలు ఇంకొక వన్ ఇయర్ వరకు కూడా ఈ ఇయర్ అయితే లాగేయచ్చు అనమాట ఆ సైకిల్ మీద, చిన్న సైకిల్ మీద. కొంచెం వీడి హైట్ ఎక్కువ కాబట్టి ఇంక ఈ ఇయరే తీసేసుకున్నాము. ఇంకా సైకిల్, బట్టలు అసలు ఏం తీసుకున్నాం బర్త్డేకి అంతా కూడా వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడైతే ఇక్కడ ఎల్లో కలర్ది ఈ సైకిల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు, ఇదే తీసుకున్నాము. కాకపోతే ఈ షాప్లో అయితే తీసుకోలేదండి. ఇక్కడ మేము ఈ సైకిల్ సెలెక్ట్ చేసేసుకున్నాము, మాకు నచ్చింది, అంతా మాట్లాడుకున్నాం. బట్ ప్రైస్ అయితే మాత్రం అసలు తగ్గను అన్నారని చెప్పేసి మేము పక్కన షాప్ కూడా చూద్దాము ఒకసారి అని చెప్పేసి వేరే షాప్లోకి కూడా వెళ్ళామండి. అంటే అసలు ఎలా ఉన్నాయని చెప్పేసి చూడడానికి వేరే షాప్లో కూడా సేమ్ ప్రైస్ చెప్పారు, కాకపోతే ఒక త్రీ హండ్రెడ్ అయితే మాకు తగ్గించారండి. అంటే ఆ త్రీ హండ్రెడ్ తగ్గినా తగ్గినట్టే కదండి. అందుకే ఇంకా మేము సెకండ్ షాప్లోనే సైకిల్ తీసేసుకున్నాము. మా ఆశ్రిత్ బాబుకేమో ఈ బొమ్మలు ఉన్నవి ఇవి బాగా నచ్చుతున్నాయి అనమాట. అవి క్వాలిటీ అంత మంచిది కాదమ్మా అని చెప్పేసి ఇంకా వేరే సైకిల్, ఇప్పుడు మేము తీసుకున్న సైకిల్ అయితే బాగానే ఉందండి, ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. మాకు సైకిల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి ఫైనల్గా. ఇంకా ఆటోకి అదంతా కలుపుకుని ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అయింది.
మా ఆశ్రిత్ బాబు ఏమో నాకు సర్ప్రైజ్గా ఉంటే బాగుండు గిఫ్ట్ అని అనేసి అన్నాడండి. కానీ సైకిల్కి సర్ప్రైజ్గా ఇవ్వడానికి బాగోదు కదండి. అంటే వాడు అక్కడికి వచ్చాడు అనుకోండి, వాడు హైట్కి వైట్కి చూసి సెట్ అయిన తీసుకోవచ్చు కదా. అందుకనేసి మేము సర్ప్రైజింగ్గా ఏం తీసుకురాలేదు, వాడిని తీసుకెళ్ళే కొనడం బెటర్ కదా, ఇంక ఎదుగుతున్నాడు కదా అనేసి.
అందుకనే ఇప్పుడు ఒక చిన్నగా సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేస్తున్నాం అనమాట, ఏదో వాడి సరదా కోసం. ఇంకా బెలూన్స్ అయితే తీసుకొచ్చాము, ఇక్కడ కట్టేస్తున్నాను. ఇదిగో ఇది మా ఆశ్రిత్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మకుందనమాట. ఇప్పుడు శ్రవణ్ చేయకు, మా sriyanshi తొక్కుతుంది కదా ఈ సైకిల్. ఇంక ఇది వాడు అస్సలు నేర్చుకొని కూడా నేర్చుకొని తొక్కని కూడా తొక్కలేదండి. ఏదో రెండు మూడు సార్లు అలా మేమే బయటికి తీసుకెళ్ళి తొక్కించి ఉంటాం. అలా పక్కనే ఉంది కొత్త సైకిల్. ఇంకా అది మా sriyanshi పాపకి ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా దా అదైతే దాని మీద కూర్చుంది పక్కన.
దానికి కూడా ఒకటి కట్టు.
మా ఆశ్రిత్ని పక్క రూమ్లో పంపించి సరదాగా బెలూన్స్ కట్టి సైకిల్కి ఒక క్లాత్ కప్పి చిన్న వీడియో అయితే షూట్ చేస్తూ సర్ప్రైజ్ చేసినట్టుగా చేసామండి. వాడు హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. బెలూన్స్ అవి కట్టి అలా చేసాం కదా. చిన్నపిల్లలు కదండి, చిన్న చిన్న వాటిల్లోనే హ్యాపీనెస్ అయితే వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా పిల్లలిద్దరినీ కూడా అమ్మ దగ్గర వదిలేసి మా హస్బెండ్ అయితే మమ్మల్ని ఇక్కడ దింపేసి ఏదో పని ఉండి వెళ్ళారండి. మేము డెకరేషన్ కావాల్సిన బెలూన్స్ అవి తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. మా ఆశ్రిత్ని ఇయర్ అడిగాను, నీకు డెకరేషన్ కావాలా లేదంటే ఏమైనా కిడ్స్కి సంబంధించిన ఏమైనా ఆడుకుందామా, బయటకు వెళ్ళి కేక్ కట్ చేద్దామా అంటే మా ఆశ్రిత్ ఏమో ఇంట్లోనే డెకరేషన్ చేయమని అయితే అడిగాడండి. ఇంకా అందుకనేసి డెకరేషన్ ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి అయితే ఏం తీసుకోలేదండి ఈసారి, ఎందుకంటే అమ్మ అంగన్వాడీ కూడా సెలవు, అమ్మ వెళ్ళట్లేదు ప్రజెంట్, ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ వాళ్ళకి. తర్వాత ఇంకా పిల్లలు ఎవరు కూడా ఉండరు కదా ఇంకా అని చెప్పేసి ఇంకా నార్మల్గా డెకరేషన్ ఐటమ్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. అసలు బర్త్డే ఎలా చేసాము ఏంటి అనేది కూడా మొత్తం అంతా రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మా ఆశ్రిత్ బాబు బర్త్డే చాలా బాగా జరిగింది, సో మీరు కూడా చూద్దరు కానీ. అండ్ ఇక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మేము బిర్యానీ చేద్దామని చెప్పేసి దాంట్లోకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అని ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. బజార్ వచ్చింది అయితే ఈ బెలూన్స్ తీసుకోవడానికి అండ్ ఈ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, విడివిడిగా ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకోవడానికి అయితే మేము వచ్చామన్నమాట. ఇంక ఇవి తీసుకుని ఇంకా మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను. చేస్తే ఆయన ఇంకా రావడానికి కాస్త టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది నాకు, అక్కడే ఉండండి అని చెప్తే ఇంకా బజార్లో ఏం చేస్తాం చెప్పండి. అక్కడ మంచూరియా బండి కనిపించింది అనమాట. కనిపిస్తే ఇంకా ఇద్దరం కలిసి ఒక మంచూరియా తీసుకొని బన్నీ నేను అయితే షేర్ చేసుకున్నాము. షేర్ చేసుకుని అలా మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండేలోపు ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఇంకా మా మా పెళ్లి రోజు వచ్చేసి ట్వంటీ సెవెంత్, మా ఆశ్రిత్ బాబు బర్త్డే వచ్చేసి ట్వంటీ నైన్త్ అండి. మా పెళ్ళైన కరెక్ట్గా యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ అయినా మధ్యలో వన్ డే గ్యాప్ పుట్టాడు. ఆల్రెడీ నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, ఎవరైనా మా anniversary vlog, eighth anniversary vlog చూడకపోతే చూడండి. మా పెళ్ళి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆశ్రిత్ బాబుకేమో సెవెంత్ బర్త్డే వచ్చేసింది అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్లో మా పెళ్ళి అయిందండి, ఎయిటీన్లో అయితే వీడు పుట్టాడు. ఎయిటీన్త్ మే ట్వంటీ నైన్కి అయితే పుట్టాడు అనమాట. ఇంకా మా sriyanshini ఆశ్రిత్ని తీసుకుని మేము ఇక్కడ బట్టలు తీసుకోవడానికి వచ్చాము, బర్త్డేకి బట్టలు తీసుకోవడానికి వచ్చాము. సో ఇది ఇంకొక రోజు అండి, రెండు కూడా ఒక రోజు కాదు, ఇది కొంచెం ముందు రోజు అనమాట. టూ డేస్ వ్లాగ్ అయితే షేర్ చేశాను నేను.
ఇంక ఇక్కడైతే మా ఆశ్రిత్ బాబు కొన్ని డ్రెస్సెస్ వేసుకుని ట్రైల్ వేసి చూస్తున్నాడు అనమాట. మా ఆశ్రిత్కి ఈ ఈ డ్రెస్సెస్ చూస్తుంటే ఈ చిన్న చిన్న డ్రెస్సెస్ కనిపించాయండి, భలే క్యూట్గా ఉన్నాయి. చిన్నప్పుడు మా పిల్లలు అయితే వేసుకునేవారు. ముఖ్యంగా మా ఆశ్రిత్ ఎక్కువగా ఇలాంటి జంప్ సూట్స్ టైప్ ఉన్న డ్రెస్సెస్ అయితే వేసుకుంటూ ఉండేవాడు అనమాట. రోజులు ఇట్టే గడిచిపోతూ ఉంటాయండి, పిల్లలు కూడా ఇట్టే ఎదిగిపోతూ ఉంటారు. ఇంకా మా ఆశ్రిత్కి అయితే ఇక్కడ టీ షర్ట్స్ టైప్ ఇవన్నీ చూస్తున్నాం అనమాట. కోట్ మోడల్ చూసాం కానీ ఇంకా తీసుకోలేదు, ఎప్పుడు అవే కదా అని చెప్పేసి టీ షర్ట్స్ టైప్ అయితే చూస్తున్నాం. ఫస్ట్ ఈ డ్రెస్ అయితే ట్రై చేశాడండి, బాగుంది అనిపించింది. బట్ ఇది తీసుకోలేదండి మేము, వేరే టీ షర్ట్ ప్యాంట్ అయితే తీసుకో తీసుకున్నాము. ఇంకా మా ఆశ్రిత్కి చూసిన తర్వాత sriyanshi పాపకి చూసామన్నమాట డ్రెస్సెస్. అదైతే బాబో ఎన్ని తిప్పలు పెట్టిందో. నేను పెద్దగా అక్కడ అసలు వీడియో తీయడానికి కూడా కుదరలేదు మా శ్రీయాంశికి. ఇక్కడైతే ఆశ్రిత్కి ఈయన ట్రైల్ వేసేస్తున్నారు, ఆయన అక్కడ ఆయన వేసేస్తున్నారు అనమాట డ్రెస్సెస్. బట్ శ్రీయాంశికి మేమే వేసి చూసేసరికి అదేమో అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి సతాయించేసింది. పెద్దగా వీడియోస్ తీయలేదు, కొన్ని తీశాను, యాడ్ చేశాను చూడండి. మా ఆశ్రిత్ బాబు షాపింగ్ అయిపోయిన తర్వాత దాని షాపింగ్ వస్తుంది, కింద దొల్లి దొల్లి ఏడ్చిందనమాట. ఏదో ఒక కారణం వెతుక్కుంటూ ఉంటుంది మా sriyanshi పాప. అలా అని చెప్పేసి రోజు ఏమి ఏడవదండి, ఎప్పుడైనా తెక్కొస్తే ఏడుస్తుంది. ఎవరి పిల్లలైనా ఎప్పుడైనా తెక్కొస్తే ఏడుస్తారండి. అంటే కొంతమంది అసలు ఏడవకపోవచ్చు ఎప్పుడైనా తప్ప, కొంతమంది ఒక నాలుగు రోజులకి మూడు రోజులకి ఏదో ఒక కారణం మీద ఏడవచ్చు. పిల్లలు ఎవరు కూడా ఏడవకుండా అయితే ఎదగరండి. ఎవరో కామెంట్స్ పెడుతున్నారనమాట, ఎప్పుడు sriyanshi ఏడుస్తూ వీడియోస్ పెడతారంటే అది ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుందా అని. నేను వీడియోస్ పెడుతున్నా పెడుతున్నాను కాబట్టి మీకైతే అలా అనిపిస్తుందండి. ఎవరి పిల్లలైనా సరే ఏడవకుండా అయితే పెరగరు. నేను బోల్డు మంది పిల్లల్ని చూస్తూనే ఉన్నాను కదా. సో కామెంట్ పెట్టేటప్పుడు కొంతమంది ఆలోచించకుండా పెట్టేస్తూ ఉంటారు, ఏదో బాధ పెట్టేద్దామని. నేను ఎందుకు షేర్ చేస్తానంటే అవన్నీ రేపు పొద్దున sriyanshi పాప కొంచెం పెద్ద అయిన తర్వాత అవన్నీ చూసుకుంటే నేను చిన్నప్పుడు ఇలా చేసేదాన్నా, చిన్న చిన్న వాటికి ఇలా ఏడ్చేదాన్నా అని చెప్పి కొంచెం మెమొరబుల్గా ఫీల్ అవుతుందని నేను అవి షూట్ చేసి పెడుతున్నానండి. అంతకు మించి అయితే అందులో ఏం లేదు. అండ్ చాలామంది మీలో చాలామందికి కూడా అలాంటి చిన్న చిన్న థింగ్స్, ఫన్నీ థింగ్స్ అంటే ఇష్టం కదా sriyanshi పాప చేసేవి. సో అందుకని షేర్ చేస్తున్నా. ఇక్కడ అసలు ఎందుకో ఏంటో గుర్తులేదండి, చండాలంగా బిహేవ్ చేసేస్తుంది అనమాట. ఇంకా కొంచెం పెద్ద అయ్యాక ఈ వీడియోస్ అన్ని చూసుకుని మా sriyanshi పాప అసలు ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో నాకు తెలియదు, కానీ ఇంటికి వెళ్ళాక మాత్రం మళ్ళీ స్నానం చేయించే పని పెట్టింది. ఇంకా అలా చేస్తుంది. వీడియో తీసి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా వీడియోస్ అనేవి, నాకు ఈ మధ్యన వరుసగా ఏదో ఒకటి రావడం వల్ల అందుకని ఎందుకు ఏడుస్తుందో గుర్తు రావట్లేదు. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నా. Bye bye.